Hearty welcome.
Right. ఒక్కొక్కరు రండి.
అన్నారు మామ అన్ని
ఫుల్ పవర్, ఫుల్ పవర్.
మీరిద్దరు రారి.
ఒక్కొక్కరు రాని తర్వాత గ్రూప్ ఫోటో తర్వాత తీసుకో. ఏం కాదు. సరే అధ్యక్షులు గారు నువ్వు కూడా తీసుకో. రెండు మూడు సుపరిచితులు అందరికి కూడా అన్ని విధాలుగా మీకు తోడుగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తూ ముందురా మేము రాకుండా కాదు. నువ్వు అధ్యక్షుడు, నువ్వు అధ్యక్షుడు ముందు అరే నువ్వు ఫోటో ఫోటో కూడా తీయండి.
ఫోటో ఒక్క నిమిషం అంతే ఉంది
ఫోటో మీరు తీయండి బాబు.
అన్న. ఇటు చూడు రతనన్న, ఇటు చూడన్న.
అరే మన కెమెరా
అటు చూడు.
ఫోటోలు లేవు దగ్గర.
ఆ.
ఇదా నువ్వు ఈడ నిలబడు.
జనరల్ సెక్రటరీ,
జనరల్ సెక్రటరీ కప్పి
ఇటు చూడు బ్రదర్,
ఫోటో కారణంగా ఫోటో.
జిల్లా కార్యదర్శి, జిల్లా కార్యదర్శి గారు మీరు.
నాయన రైట్ మంచి పార్టీ అభివృద్ధి చేయాలా, పార్టీలో పనిచేయాలా, నువ్వు నాయకత్వం మంచి పదవులు తీసుకోవాలి.
ఇటు చూడన్నా.
C P M party senior leader
గ్రూప్లో గ్రూప్లో పంపిస్తే మీరు కాదు బాబు, గ్రూప్లో పంపించేస్తా కార్డు.
ఇట్రా ఇట్రా పోయి.
విద్యాసాగర్ అధ్యక్షుడిగా మొత్తం పార్టీ మండలం. అవునా, నీకు ఇప్పుడు రెండు మూడు గ్రామ పంచాయతీలకు అయితే ఎఫ్సీఐ మొత్తం తీసుకుంటే అయినా ఏం లేదు.
ఈమా నిగడ जो ఈమా నిగడ జోర బరే આપણા માં જાજો.
కప్పు అట్లా ఫోటోలు తీసుకొని అట్లా వీడియో.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి యువజన పథకాలు కానీ, రైతు పథకాలు కానీ, ఫార్మాటి రంగంలో యువతకు కల్పిస్తున్నటువంటి దేశ సమైక్యత సమగ్ర అభివృద్ధి కోసం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మోడీ గారు దేశం మొత్తానికి యువతను ఏకతాటిపై తెచ్చి IT రంగంలో కానీ, టెక్నాలజీ రంగంలో కానీ, ఈ సివిల్ సప్లై డిపార్ట్మెంట్లో కానీ, లేబర్ విషయంలో కానీ అన్ని వర్గాల కులాలను జాతులను ఏకం చేసి దేశాన్ని సమైక్య సమగ్ర అభివృద్ధి కోసం కృషి చేస్తున్నటువంటి మోడీ గారి సంస్కరణలకు ఆకర్షితులై మేము ఈరోజు భారతీయ జనతా పార్టీలో జాయిన్ కావాలని దేశ యువతలను జరిగింది. ఆ నిశ్చయించుకున్న భాగంలోనే ఈరోజు బీజేపీలో చేరు చేరాలనుకుని చేరుతున్నాం. ఈ సందర్భంగా మేము చెప్పేది ఏంటంటే, దేశంలో కేంద్ర ప్రభుత్వం మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబీకులు అయితే ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ రంగ వైద్యము ఐదు లక్షల వరకు ఖర్చు చేస్తూ ఉన్నది. ఆ ఐదు ఐదు లక్షల వరకు వైద్య ఖర్చులను దేశం మొత్తం బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెడుతుంటే, ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి నయాగారు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దాన్ని ప్రవేశపెట్టడం లేదు. ఎందుకని? భారతదేశంలో ఫార్టీ పర్సెంట్ పీపుల్ ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు, పేద మైనార్టీ వర్గ వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నారు. అది గుర్తుపెట్టుకోవాలి. నువ్వు ఎందుకు దీనికి ఈ ఈ కేంద్ర ప్రభుత్వ పథకానికి ఎందుకు ప్రవేశపెడతలేవు? కేంద్ర ప్రభుత్వం ఎయిటీ పర్సెంట్ ఇస్తే ట్వంటీ పర్సెంట్ స్టేట్ గవర్నమెంట్ పెట్టుకోవాలి. అదేవిధంగా ఈరోజు డబల్ బెడ్రూమ్ విషయం, కేంద్ర ప్రభుత్వం రెండున్నర లక్షలు ఇస్తా ఉంటుంది, ఐదు లక్షలు డబుల్ బెడ్రూమ్కి రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. అందులో ఫిఫ్టీ పర్సెంట్ మీరు పెట్టడానికి ఏముంది? ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాలు మొత్తం నెర నెరవేర నెరవేరడం లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి Ayushman Bharat, make in India, రైతులకి సంవత్సరానికి మూడు మూడు దఫాల చొప్పున రెండు రెండు వేల చొప్పున ఆరు వేల రూపాయలు ప్రోత్సాహక నగదు బదిలీ పథకాన్ని ప్రవేశపెడుతుంది. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి ఎనభై లక్షల మంది చిరు వ్యాపారస్తులు రోడ్డు మీదన బతకడానికి ఒక్కొక్కరికి పదివేల నుంచి ఇరవై వేల వరకు కేంద్ర ప్రభుత్వమే బ్యాంకుల ద్వారా డైరెక్ట్ లోన్ ఇస్తుంది. అలాంటి లోన్లకి ఆకర్షితులై మాలాంటి పేద కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు వాళ్ళు చిల్లర వర్తకుల వ్యాపారస్తులు కాబట్టి వాళ్ళందరికీ జీవనోపాధి కల్పిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు మోడీ గారి ప్రభుత్వానికి హర్షించదగ్గ విషయం ఏంటంటే అనేక పథకాలు ఆకర్షితులై మేము ఈరోజు బీజేపీలో జాయిన్ కావాలనుకున్నాం, జాయిన్ అయినాం. ఇంకో విషయం ఏంటంటే ఈ నవంబర్ వరకే కేంద్ర ప్రభుత్వం ఉచితంగా బియ్యం పంపిణీ చేసేవాళ్ళు. ఈరోజు పేపర్ స్టేట్మెంట్ చూస్తే ఏప్రిల్ వరకు కూడా పొడిగించారు. కేంద్ర ప్రభుత్వం మా మంచి హాట్ న్యూస్ ఏంటంటే పేద వర్గాలకు కల్పిస్తున్నటువంటి ఉచిత రాయి రాయితీ సరఫరా పథకం ఏదైతే ఉందో ఇది చాలా మంచి పథకం. ఈ దీన్ని సడలించినందు కూడా చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అభివృద్ధి మార్పుకు కారణం మన బీజేపీ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాలు మరియు అక్కడ ఉన్నటువంటి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకుంటున్న నిర్ణయాలు ప్రతి యువతను మరియు పేద ప్రతి కుటుంబాన్ని కూడా ఆకర్షితులవుతున్నారు. ఎందుకంటే తన యొక్క నాయకత్వంతో మోడీ ప్రభు మోడీ గారి నాయకత్వం మరియు భారత జనతా పార్టీ యొక్క కృషితో రాష్ట్రంలో ఉన్న ప్రజలు కూడా మార్పునకు గురవుతున్నారు. మన జరిగినటువంటి దుబ్బాక ఎన్నికల్లో చూసాం, అక్కడ ఉన్నటువంటి యువత ప్రజలంతా కూడా భారతీయ జనతా పార్టీకి ఆకర్షితులయ్యారు. ఇక్కడ కూడా మన అభివృద్ధికి ముందు వెళ్ళాలి కాబట్టి మన అభివృద్ధిని కోరుకుంటున్నాం కాబట్టి మనం కూడా ఎక్కడైతే మార్పు జరుగుతుందో అక్కడికే వెళ్ళాలి, అదే నిర్ణయం తీసుకోవాలి. ఈరోజు ఇక్కడ మేము అందరం కూడా భారతీయ జనతా పార్టీలో చేరి అభివృద్ధిని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. Thank you.
Janata party B J P జిందాబాద్ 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 B J P జిందాబాద్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
ఇప్పుడు ఇట్లా అట్లే మాట్లాడా.
అన్న కొంచెం అంత నిలబడి చూడు.